ఘంటసాల గారి పట్ల ఎందుకంటే ఆయన పాటలు వింటూ పెరిగాం జీవనసారంలో చివర వెళ్ళిపోయే దశలో కూడా ఘంటసాల గారి భగవద్గీత వినాల్సి వస్తుందని నాకు ముందే తెలుసు దురదృష్టవశ ఒకటే ఇక్కడ చిన్న మైనస్ తోడు చెప్తాను ఆయన ఎంత ఆర్తిగా ఆర్ద్రంగా బెడ్ మీద ఉంటూ భగవద్గీత పాడారు అది యాక్చువల్గా హతోవా ప్రాప్సే స్వర్గం జిత్వా భోజసే మహీం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ అది భగవద్గీత సారం అంటే ఒరే నువ్వు గెలిస్తే ఈ భూమండలాన్ని పరిపాలిస్తావు లేదా స్వర్గాన్ని వెళ్తావు కాబట్టి యుద్ధానికి సిద్ధంగా అనే మోటివేషన్ భగవద్గీత అనేది భవిష్యత్వాన్ని మోటివేట్ చేసేది అంతేగాని పోయినప్పుడు పెట్టేది కాదు భగవద్గీత బతకడానికి పెట్టేది బతికించడానికి పెట్టేది భవిష్యత్ తరాలకి మార్గదర్శకంగా ఉండే భగవద్గీత దురదృష్టవశాత్తు ఎవరో వాళ్ళు పెట్టారో అది ఆచారం అయిపోయింది వాళ్ళ దురదృష్టవశాత్తు ఎక్కడన్నా భగవద్గీత అంటే అయ్యి పాపం నిన్న బాగానే ఉన్నాడనే స్థితికి తీసుకొచ్చేసాం మనం ఆ దరిద్రం వచ్చేసింది మనకి అయినా సరే ఘంటసాల్ గారి మీదతో నేను రాసుకున్న ఒక కవిత చదివి నేను ముగిస్తాను ఘంటసాల్ గారికి ఒక చాలా గొప్ప విషయం ఆయన ఎప్పుడు సభల్లో మాట్లాడినా ఫస్ట్ చెప్పే మాట ఏమిటంటే నేను యాయవారాలు అంటే వారాలు అవి చేసుకున్న క్రమంలో నేను జోలే పుట్టినప్పుడు ఏ తల్లి నాకు మొదటి ముద్ద వేసిందో ఆవిడ ఆశీర్వచనమే నన్ను ఇంత దాకా తీసుకొచ్చిందని ప్రతి సభలోనూ చెప్పాడు మహానుభావుడు విజయనగరంలో వారాలు చేసుకుంటూ స్వరాలు నేర్చుకున్నవాడు అర్ధాకలితో జీవన సంగతులు తెలుసుకున్నవాడు సంగీతాన్ని అవపోసణ పట్టి ముద్ద పెట్టిన అమ్మ కాళ్ళకి దండం పెట్టినవాడు ఘంటసాల ఘంటసాల ఘంటసాలే లేకపోతే కరుణశ్రీ పుష్ప విలాపానికి కన్నీరు తుడిచేవరెవరు తెలుగు సినిమా పాటల్లో పన్నీరు చల్లేదెవరు రసికరాజ తగువారము కామా అంటూ జయభేరి మోగించి శివశంకరి అంటూ దర్బారీ కానల్లో దరువులేయించిన జగజ జగదేక గాన వీరుడు ఘంటసాల ఎన్ని మెట్లెక్కినా కానరాని ఏడుకొండల వాణ్ణి తిరుమల శిఖరాలు దింపించిన గానం ఘంటసాలది ఘంటసాల కంఠనాళాలకి చెరో పేరు పెట్టారు ఘంటసాల కంఠనాళాలకి చెరో పేరు పెట్టారు ఒక దాని పేరు ఏఎన్ఆర్ మరో దాని పేరు ఎన్టీఆర్ వాళ్ళు పాడుతుంటే ఈయన పెదాలు ఆడించినట్టు ఉండేది వాళ్ళు పాడుతుంటే ఈయన పెదాలు ఆడించినట్టుండేది కోటి కోయిల పెట్టు ఘంటసాల వేయి వేణియల మెట్టు ఘంటసాల వెరసి సుస్వరానికి ఆయువు పట్టు ఘంటసాల చాలా గొప్పగా పాడితే ఘంటసాలలా పాడేవనేవారు అది ఆయన స్వరస్థానం ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పోయిన రోజున కన్నీరెట్టన్ తెలుగువారు లేరు పోతూ పోతూ భగవద్గీత సారాన్ని ధారపోసి ఏడుకొండల వాడిలో ఐక్యమైన వెంకటేశ్వరుడు ఘంటసాల ధన్యవాదాలు